హల్లెలూయా. పాత సోర్సును, బావిని పూడ్చే, కొత్త బావి దగ్గర పోయి నువ్వు తోడుకోవాలి నీళ్లు. దేవుని స్తోత్రం. ఆ కొత్త బావి క్రీస్తు జీవము, క్రీస్తు స్వభావము. అయితే ఆయనలో నుండి సారాన్ని మనం ఎలా తీసుకోవాలి అంటే దానికి ఏకైక మార్గము ప్రభురాత్రి భోజనములో యోగ్యముగా పాలు పొందుట. ప్రభురాత్రి భోజనానికి ముందు ఏదేదో చెప్తున్నావు ఏంట్రా అని అనుకోవచ్చు చాలామంది. ఇక్కడ ఉన్నవాళ్ళు కాకపోయినా దూరం నుండి నెట్లో వింటున్న వాళ్ళు ఎవరైనా అనుకోవచ్చు, మర్చిపోయింది, మర్చిపోయాడు, అసలు ఎందుకు కూర్చున్నాడు, ఏం జరుగుతుంది, సందర్భం ఏంటి, కాంటెక్స్ట్ ఏంటని అనుకోవచ్చు. ఇది చెప్పటానికి ఇంతసేపు చెప్పాను ఉపోద్ఘాతం. ఒక ముక్క చెప్పి ముగించేస్తా. యోహాను సువార్త 6వ అధ్యాయము, దయచేసి 57వ వచనం. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించు. యేసును మనం ఎలా తింటాము ఏంటి? యేసుని ఎలా తింటాం మనము? తర్వాత అనుకున్నారు, ఈయన తనను ఎలాగూ తిననివ్వగలడు, ఇది కఠినమైన మాట, ఎలా తింటాము అనుకున్నారు. కానీ ఆ తరువాత ఆఖరి పస్కా భోజన సమయములో రొట్టెలు విరిచి తన శిష్యులకి ఇస్తూ, ఇది నా శరీరము, దీనిని తినండి అని ఆజ్ఞాపించాడు. మనం ఎలాగా యేసును తినగలం చెప్పండి? 56, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచి ఉందుము. నన్ను తినువాడు నా మూలముగా జీవించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను తినాలి. ఎలా తినాలి? ఎలా తినాలంటే మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 16వ వచనం, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుట. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే కదా. We eat ఫ్యాక్చువల్లీ, ఇన్ఫ్యాక్ట్ వాస్తవికంగా మనం ప్రభురాత్రి భోజనంలో మామూలు రొట్టెగా తినేది యేసునే తింటున్నాం, దేవుని కుమారుణ్ణే తింటున్నాం, ఆది సంభూతుణ్ణే తింటున్నాం. సాదృశ్యం కాదు, ఉపమానం కాదు. ఆయన రొట్టె విరిచిస్తూ ఇది నా శరీరము నాకు సాదృశ్యం అన్నాడు. ఇది నా శరీరము అన్నాడు. ఇది మీ కొరకు విలువబడిన శరీరం. ఇది ప్రభు శరీరము అని వివేచించాలి. ఇది ప్రభు శరీరము అని వివేచించాలి. 11వ అధ్యాయం 29.
ప్రభు శరీరమును వివేచింపక తిని త్రాగువాడు
ఇది ప్రభు శరీరము అని
వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
శిక్షావిధి కలుగుద్దంటే ఏమని వివేచించాలి? మీరు పట్టుకున్నది ఏదో మామూలు రొట్టె కాదు, ప్రభు శరీరం. అదే కనబడతానే ఉండే గోధుమ రొట్టె పిండి పిసికారి పెనం మీద కాల్చారు. ఈ ప్రభు శరీరం అని ఎలాగనుకుంటామండి అంటే, మేము దృశ్యమైన వాటిని చూడం, అదృశ్యమైన వాటిని చూస్తాం. అంతసేపు అది మట్టి ముద్ద, దేవుడు ఉఫ్ఫను ఊదాడు, రక్త మాంసములతో ఎముకలతో కూడిన ఆదాముగా మారిపోలేదా? నీ చేతిలో నువ్వు విశ్వాసంతో పట్టుకున్నప్పుడు దేవుడు ఊపిరి ఊదుతాడు, అది క్రీస్తు శరీరంగా మారి నీ గొంతులో నుంచి దిగి నీలో కలిసిపోతుంది. అక్షయుడైన ఆది సంభూతుడు నీలో జీర్ణమైపోతాడు. ఆది సంభూతుడు నీలో జీర్ణమైపోతాడు. సర్వశక్తిమంతుడు నీలో జీర్ణమవుతాడు. అదే ప్రభురాత్రి భోజనం. This is not Christian tradition, ఏదో ఒక ఆచారము కాదు. దేవుడు నీలో జీర్ణమయ్యే కార్యక్రమం, దేవుని ప్రాణం నీలో ప్రవహించే కార్యక్రమం ప్రభురాత్రి భోజనం. ఆదివారము రాగానే ఊరికే పాపాలు ఒప్పుకో, పాపాలు ఒప్పుకో అంటే అదే మెయిన్ కాదు. We have come to the table of the Lord to fulfill our need. మనకు ఒక అవసరం ఉంది, ఆ అవసరం తీర్చుకోవడానికి వచ్చాం. మనకేం కావాలి? రెండవ బావిలో నుండి జీవజలాలు, యేసు అనే బావిలో నుండి మనకు నవీన స్వభావము కావాలి. కొత్త జీవితం బ్రతకడానికి కొత్త స్వభావం కావాలి. మన అవసరం, మన అవసరం.
యేసు అనే రక్షణార్థమైన బావిలో నుండి ఆయన జీవాన్ని చేదుకొని మనలో నింపుకునే కార్యక్రమం ప్రభురాత్రి భోజనం. నన్ను తినువాడు నా మూలముగా జీవిస్తాడు. క్రీస్తు జీవం నీ లోపలికి వచ్చాక వచ్చే వారమంతా నీ మాటలన్నిటినీ ఆయన జీవమే మాట్లాడుతుంది, చర్యలన్నీ ఆయన జీవమే చేస్తుంది. నువ్వు ఎలా తగవులు పెట్టుకుంటావు, ఎలా గొడవ పెట్టుకుంటావు, ఎలా దుర్భాషలు ఆడుతావు, ఎలా పాపకార్యాలు చేస్తావు? లోపల ఉన్న జీవం వేరే కదా. గొర్రె పిల్ల ఎలాగ అశుద్ధాన్ని ముట్టుకోదో, నీలో వధించబడిన ఆ గొర్రె పిల్ల, పునరుద్ధానుడైన దేవుని గొర్రె పిల్ల స్వభావం వచ్చేస్తుంది కనుక వచ్చే వారమంతా పాపాన్ని చూస్తే నువ్వు అసహించుకుంటావు. మనం ఈ అవసరాన్ని కొరకు వచ్చాం. వచ్చే వారం అంతా మనము ఎలా బ్రతకాలి? క్రీస్తు వలె బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, దేవునికి సంతోషకరంగా బ్రతకాలి. అందుకొరకు మనకి ఏం కావాలా? కొత్త జీవం. కొత్త జీవం కావాలంటే ఎలాగా? క్రీస్తులాగా బ్రతకాలంటే క్రీస్తు జీవమే నా మూలంగా బ్రతకాలంటే నన్ను తినాలి అన్న, నా మూలంగా బ్రతకాలంటే నన్ను యోగ్యముగా తినాలి. ఆ యోగ్యముగా అన్న పాయింట్ వచ్చింది కనుక కాసేపు మనం స్వపరీక్ష చేసుకుంటాం. ఒకవేళ ఏమైనా దేవునికి ఇష్టంగా ఉందేమో మనం చూసుకొని క్షమాపణ వేడుకొని, అన్నం తినక ముందు చేతులు కాళ్ళు కడుక్కుంటాం అలా. కానీ కడుక్కోవటమే అసలు ప్రోగ్రాం కాదు. అసలు ప్రోగ్రాం ఏంటి? చేతులు కడుక్కున్నాక అసలు ప్రోగ్రాం ఏంటి? దేవుని జీవాన్ని మనలో జీర్ణించుకోవాలి. అందుకోసం మనం బల్ల దగ్గరికి వచ్చాము. రండి.